ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
ఓం శ్రీ గణేశాయ నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతిస్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆదిత్య హృదయంలో ఇప్పుడు పన్నెండవ శ్లోకంలో ఉండేటువంటి ఈ రహస్య నామాలు మనం ఒకసారి దర్శిద్దాం. హిరణ్యగర్భశిశిరస్తపనో భాస్కరో రవి అగ్నిగర్భోదితే పుత్రశంఖ శిశిరనాశన. ఇందులో కూడా చాలా చక్కటి నామాలు ఉన్నాయి. ఇది అగస్త్యుల వారు శ్రీరామచంద్రునికి ఉపదేశించినటువంటి ఆదిత్య హృదయంలో సూర్యనామాలు, రహస్యనామాలు నూట ఇరవై ఐదు నామాలు ఉన్నాయని చెప్పుకున్నాం. ఆరో శ్లోకంలో రశ్మివంతం సముజ్యంతం దగ్గర నుంచి మొదలెట్టిన అడిగితే ఈ నామాలు ఎలా ఎలా ఎలాగా కొనసాగుతున్నాయి. దీనిలో ఈ నామం ప్రత్యేకంగా హిరణ్యగర్భ అనేటువంటి నామం ఉంది చూసారా, మహా అత్యంత ప్రాశస్త్యమైనటువంటి నామం ఇది. ఓం శ్రీ భగవతే హిరణ్యగర్భాయ నమః అనేటువంటి నామం మనం ఎప్పుడు కూడా స్మరించినట్లయితే మనకి సూర్య ప్రభావం, సూర్య అనుగ్రహం కూడా మనతోనే ఉంటుంది. కొన్ని మంత్రాలు, చాలా మంత్రాలు గురూపదేశం లేకుండా పఠించకూడదు. కానీ ఈ మంత్రం శ్రీ భగవతే హిరణ్యగర్భాయ నమః గురూపదేశం లేకపోయినప్పటికీ కూడా ఎవరైనా నిత్యము జపించుకోదగిన పారాయణ యోగ్యమైనటువంటి మంత్రం ఇదనమాట. ఇక్కడ హిరణ్యం జ్యోతి అని నిరుక్తార్థం. నిరుక్తం అంటే వేద వేద శబ్దాలకి అర్థం చెప్పేటువంటి నిఘంటు అనమాట నిరుక్తం అనేటువంటి. దానిలో హిరణ్యం జ్యోతి అన్నారు. హిరణ్య శబ్దానికి జ్యోతి అంటే ప్రకాశము అనేటువంటి, అది తేజస్సు అని. అటువంటి తేజస్సు తన గర్భంలో కలిగిన వాడు హిరణ్య గర్భుడు అనేటువంటిది చూసుకున్నాడు. ఆ తేజస్సు మనకి రశ్ముల రూపంలో బయటకు వస్తుంది. అందుకని ఆయనే హిరణ్య గర్భుడు అంటారని లోకడు కూడా మనం ఇంకో విషయం చెప్పుకున్నాం. సమష్టి రూపంలో సూక్ష్మ శరీర అభిమాని హిరణ్య గర్భుడు అంటే ఏంటన్నమాట, ఈ సృష్టి యొక్క బీజములన్నీ కూడా తన గర్భములో నిక్షిప్తము చేసుకున్నటువంటి వాడు ఏ బీజములు పక్వ దశకు వచ్చాయో ఆ వాటిల్ని మళ్ళీ తిరిగి సృష్టింపజేసేటువంటి వాడే ఆ హిరణ్య గర్భుడు అనేటువంటిది కూడా చేసుకున్నాం. ఇప్పుడు హిరణ్యం అనేటువంటి మాటకి రకరకాలుగా ఉండేటువంటి అర్థాలు కొన్ని ఉన్నాయి. ఆ అర్థాలు కూడా మనం చెప్పుకుందాం. హిరణ్యం అంటే మనందరికీ తెలుసు, బంగారం అనేటువంటిది అంటుంటాం అన్నమాట. అలంకారానికి వాడేటువంటి ప్రధానమైనటువంటి లోహం బంగారం. ఈ బంగారం శుచికి చాలా సంకేతం. అందుకనే ఈ స్వర్ణ స్పర్శతోటి చాలా అశుభాలు లేకపోతే మలినాలు కూడా పోతాయని చెప్పి చెప్తుంటారు. అందుకని మనకి పితృకార్యాల్లో కూడా అర్ఘ్యం అది ఇచ్చేటప్పుడు బంగారు ఉంగరం ధరించమని చెప్తుంటారు ముఖ్యంగా అనమాట అన్నమాట. చూడండి, అదే కాకుండా మనం బంగారు తల్లి, బంగారు గుండా, బంగారు బాబు ఇటువంటి మాటలన్నీ కూడా మనం అంటూ ఉంటాం. ఆయన ఎవరైనా బంగారు చేయండి ఆయనకి అంటుంటాం అనమాట. అంటే బంగారంలో ఏదో రకమైనటువంటి ఒక పవిత్రత, ఓ శక్తి అయినటువంటి ఉంది కదా. అలాగా ఈ లోహాలకి కూడా సూర్యశక్తి కొన్ని లోహాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే అన్నిటిలోనూ కూడా సూర్యశక్తి ఉంటుంది, కానీ కొన్ని లోహాల్లో సూర్యశక్తి ప్రధానంగా ఉంటుంది. ఆ లోహాలు ఏంటంటే ఒకటి బంగారం, రెండవది ఏమిటంటే రజతం అంటే వెండి అనమాట, తామ్రం, రాగి. అందుకనే మనం చూసారా, మనకు సంధ్యావందనం చేసుకున్న పూజల్లో కూడా ఈ రాగి పాత్రలు, రాగి ఉద్ధరణులు, హరివేణం ఇటువన్నీ కూడా రాగి వాడుతుంటాం. ఇవన్నీ కూడా మనం పూర్వం రోజుల్లో అయితే రాగి బిందెలో నీళ్లు కూడా పోతుంది, అవే తాగుతూ ఉండేవారు అనమాట అనమాట. అందుకని అలాగే రాగితో చేసినటువంటి మిశ్రమాలు ఏంటి, ఇత్తడి ఇవన్నీ ఉన్నాయి చూసారా, వాటిలో ఉండేటువంటి బిందెల్లో వాటిలో కూడా ఆ రోజుల్లో చేస్తూ ఉండేవారు. అటువంటి ఈ లోహం బంగారు లోహం అనేటువంటిది చాలా అలంకారం సంబంధించినటువంటి లోహం అన్నమాట. అందుకని ఆ మహావిష్ణువు అలంకార ప్రియుడు, ఆయన భార్య ఎవరండి, మహాలక్ష్మి కదండి. అందుకని ఆయన దగ్గర లేకపోతే ఇంకెవరి దగ్గర ఉంటాయి. అందుకని ఆ తల్లి కూడా శ్రీ సూక్తంలో సువర్ణ రజత స్రజాం, స్రజాం అంటే దండ, సువర్ణ రజత అంటే సువర్ణం అంటే బంగారం, రజతం అంటే వెండి. ఆవిడ బంగారము వెండి ఆ రెండు ఏమో కాదు, సూర్యచంద్రులే ఆ యొక్క స్వ సువర్ణ రజతం అనేటిది కూడా చెప్తారు. అది శ్రీ సూక్తంలో తీసుకుంటారు. మరొక అర్థంలో హితమైనది రమ్యమైనది ఏదైతే ఉన్నదో అది హిరణ్యము అని చెప్పి చెప్తారు. అంటే చూడండి, మనకి ఒక పదార్థం ఇష్టంగా ఉంటుంది, హితం అంటారు దాన్ని, అది రమ్యంగా ఉంటుంది, దాన్ని మనకి ఇష్టం అంటాం. కానీ అది మనం తీసుకోకూడదు, అంటే హితం కాదు మనకు అది. అప్పుడు ఏమవుతుంది, అది మనం తీసుకోలేము. అది మనకేమో హితము రమ్యము కలిగించేది, ఏదో ఒకటే కలిగిస్తూ ఉంటుంది. ఉదాహరణకి చక్కెర వ్యాధి రోగగ్రస్తులు అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారండి, వాళ్ళకి తీపి పదార్థాలు తినాలి అనేటువంటి కోరిక సాధారణంగా ఉంటుంది.
కానీ ఆ తీపి వాళ్ళకి రమ్యంగా ఉంటుంది, కానీ హితం కాదు. అందుకని ఏమవుతుందన్నమాట, వాళ్ళకి ఈ హిరణ్యం అయినప్పటికీ ఏమవుతుందన్నమాట, ఒకటే ఉంటుంది, రెండో లక్షణం వాళ్ళకి ఉండడంలే. అందుకని ఏమవుతుంది, అది తీసుకుంటే తాత్కాలికంగా బాగుంటుంది, కానీ ఏమవుతుంది లాంగ్ రన్లో ఏమవుతుంది, అది హితం కాదు, వాళ్ళ ఆరోగ్యానికి నష్టం కలిగిస్తుంది. అందుకని అక్కడది ఈ విధంగా మనం తీసుకుంటే హితము రమ్యము ఏదైతే ఉంటుందో అదే హిరణ్యం, అదే ఆ సూర్యశక్తి, అదే లక్ష్మీ శక్తి. అందుకనే ఆ తల్లిని కూడా హిరణ్మయీం అని చెప్పేసి కూడా అంటారు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ. అంటే ఏంటన్నమాట, ఈ దైవీ శక్తి ఏదైతే ఉంటుందో అదే మనకి రమ్యమైనది, హితమైనది కూడా అన్నమాట. అంటే ప్రపంచంలో ఏ వస్తువు కూడా రమ్యత ఉంటే హితం ఉండదు, కానీ ఇది మాత్రం రమ్యము హితము ఉండేది కాబట్టి హిరణ్యము, అదే సూర్యశక్తి. అటువంటి ఆ హిరణ్య శక్తి తనలో నిక్షిప్తం చేసుకున్నాడు, తన గర్భంలో నిక్షిప్తం చేసుకున్నవాడు కాబట్టి ఆయన హిరణ్య గర్భుడు అని చెప్పేసి అంటారన్నమాట. వేదాంతపరంగా కూడా దీనికి మనం అర్థం తీసుకున్నట్లయితే మనకి అన్నిటికన్నా ఇష్టమైనది ఏమిటంటే మన శరీరం, మనం మన శరీరం, మనం తర్వాత చూసినది నాది, నా ఇల్లు, నా భార్య, నా పిల్లలు, ఇవే కదా సాధారణంగా ఉండేటువంటి కూడా. కానీ ఇవి ఎంతకాలం ఉంటాయి? మనం ఉన్నంతకాలం ఉంటాయి. దేహం అనేటువంటిది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఏదైనా మార్పులు చెందుతూ ఉంటుంది. అస్థి భాతి ప్రియం అనేటువంటి దీనిలో ఉండేది అలా అలా పోతూ ఉంటాయి. దీని కూడా అంటే షడ్భావ వికారాలు అనేటువంటి ఉంటూ ఉంటాయి కదా. ఇప్పుడు చిన్నప్పుడు ఉన్న శరీరం కొంచెం పెద్ద అయ్యకుండా, ఆ పెద్ద అయ్యకుండా శరీరం మళ్ళీ తర్వాత ఉండదు, తర్వాత వార్ధక్యం ఇంకా అది ఉండదు. ఇవన్నీ మార్పులు చెందుతూ ఉన్నాయి కదండి ఇవన్నీ కూడా. అయినప్పటికీ ఆ దేహం అంటే మనకి భ్రాంతి ఉంటూ ఉంటుంది అన్నమాట. అటువంటి దేహభ్రాంతి తొలగించి ఆత్మ యొక్క జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి ఏకైక తత్వం ఏదో ఉందో అదే హిరణ్మయ తత్వం అన్నమాట. అదే అటువంటి హిరణ్మయం తన గర్భంలో కలిగించి ఆత్మస్వరూపులకి, ఆత్మ మీద ధ్యానం ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఆ హిరణ్మయ శక్తిని కలిగించేవాడు కనుక ఆయన హిరణ్య గర్భుడు అంటే ఏంటన్నమాట, నాశరహితుడు ఆయనటువంటిది అనమాట. ఆయనకి నాశనం లేదు. దేహం అంటే పోతుంది కానీ ఈ ఆత్మకి ఎప్పుడు కూడా నాశనం లేదు. కాబట్టి ఆ విధంగా కూడా మనం చూస్తాం. అదే పరమశివుడిని కూడా మనం చూసినట్టయితే నమో హిరణ్య బాహవే హిరణ్య వర్ణాయ హిరణ్య రూపాయ హిరణ్యపతయే అంబికాపతయే ఉమపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః అని చెప్తారు. హిరణ్య బాహవే అన్నారు, హిరణ్య చరణే అనలేదు. ఎందుకంటే బాహువులతోటే కదండి అన్నీ ఇస్తారు. అందుకని చెప్పేసి హిరణ్య బాహువుల బంగారు చేతులు అన్నమాట అన్నమాట. అందుకే తనలో ఉండేటువంటి ఆ హిరణ్మయీ శక్తుల్ని లోకానికి ప్రసరించి ప్రసాదించేటువంటి వాడు కనుక ఆయన హిరణ్మయుడు, ఆయనే హిరణ్య గర్భుడు అనేటువంటిది నామానికి ఇక్కడ పరి వివిధ రకాలుగా కూడా ఇక్కడ మనకి చెప్పారు.
హిరణ్యగర్భ శిశిర తపన అనేటువంటిది ఒకటి చెప్పారు. శిశిరం అంటే అంటే చల్లదనం, తపనం అంటే వేడి. మనకెప్పుడు కూడా చల్లదనం ఉండాలి, వేడి ఉండాలి సృష్టిలో. మన శరీరంలో కూడా రెండు ఉంటాయి కదండి, రెండు కూడా సమతుల్యంలో ఉండాలి కదా. మన ఉదాహరణకి మన శరీర ఉష్ణోగ్రత నార్మల్ టెంపరేచర్ ఉండాలి. అది ఎక్కువైనట్లయితే చాలా ప్రమాదం, తక్కువైతే కూడా ప్రమాదమే. అందుకని ఆ సమతుల్యమైనటువంటి ఆ ఉష్ణోగ్రతను మెయింటైన్ చేసేదేవుడు ఈ శిశిర స్తపనుడైనటువంటి ఆ సూర్యుడే మనకి. ఆయన శక్తే కానీ మనలో లోపించినట్లయితే మనకేమవుతుందన్నమాట, తాపమైనా ఎక్కువ అవుతుంది, శిశిరమైనా ఎక్కువ అవుతుంది. అందుకని ఈ రెంటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ సమతుల్యంగా ఉండి మనకు ఉండేటువంటి ఆ సూర్యశక్తియే శిశిర స్తపన అనేటువంటిది అనమాట. ఈ శిశిరం అనేటువంటిది జడత్వానికి సంకేతం. అంటే చల్లదనంతో అన్నీ కూడా ముడుచుకుపోతుంటాయి అన్నమాట. వాడిని వికసింపజేయాలంటే మళ్ళీ సూర్యశక్తి తపనం. ఆ శిశిరము సూర్యశక్తి, ఈ తపనం కూడా సూర్యశక్తి అనమాట. ప్రకృతిలో ఏది కావాలన్నప్పుడు కూడా ఈ రెండు కూడా ఉండాలి ఎవరికైనా. అందుకనే శిశిర స్తపన అని చెప్పారనమాట. తర్వాత నామం.
భాస్కరః. ఈ నామం కూడా మనం చూసాం. భా అంటే కాంతి, కరహ అంటే చేంజ్ చేసేవాడు. ఇప్పుడు రవి శబ్దం గురించి ఒక్కసారి మనం చెప్పుకుందాం. అగ్ని, రా అంటే అగ్ని. అది ఈ రవి అనేటువంటిది ఏంటంటే వాక్ స్వరూపం అనమాట. మనకు మాట రావాలి అంటే ఈ అగ్ని తాలూకా ప్రభావం లేకపోతే మాట రాదు. అందుకనే చూడండి, ఎక్కువగా మాట్లాడుతుంటే కూడా నోరు ఎండిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఏమిటంటే అక్కడ అగ్నిశక్తి, ఆ తాపక శక్తి ఎక్కువ ఉంటూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ మంచినీళ్ళు తాగుతూ ఉంటాం మనం కదా. అందుకని ఏంటంటే ఈ అగ్ని అనేటువంటిది మన వాక్కు రావడానికి ప్రధానమైనటువంటిది అగ్ని, వాక్ స్వరూపం, అది శబ్దస్వరూపం అనమాట. అందుకని అందుకని సరైనటువంటి వాక్ శుద్ధి ఏది కలగాలంటే ఆ రవియే కారకుడు అనమాట. మనకి వేదమంత్రంలో అగ్రే నియతి ఇది అగ్ని అని ఒకటి చెప్తారు. అంటే అన్నిటికన్నా అగ్రభాగంలో ముందుండి నడిపించేవాడు నాయకుడు అని అర్థం అనమాట. అంటే ఆయన ముందు నుంచి నడిపించేటువంటి నాయకుడే అగ్ని. అందుకనే ప్రతి దానికి కూడా మనం కూడా ప్రతి సంస్కారంలో కూడా మనం అగ్నినే మనం వాడతాం. వేద మంత్రాల్లో కూడా మొట్టమొదటిది ఋగ్వేదంలో ఉండేటువంటి ఆ ఋగ్వేదంలో మొట్టమొదటి మంత్రం కూడా అగ్నిమీళే పురోహితం అని చెప్పేసి ఋగ్వేదంలో ఉంటుంది. వేద మంత్రాలు కూడా అగ్నితో ప్రారంభమవుతాయండి. చూసారా? అగ్ని అంటే మన లౌకిక అగ్ని కాదు ఇక్కడ మనం అది గుర్తుపెట్టుకోకండి. లౌకిక అగ్ని మనం అగ్గిపుల్లతో వచ్చిన అగ్ని, ఈ ఈ అగ్ని కారణం ఆ అగ్ని, అది లేకపోతే ఈ అగ్ని లేదు. అదే మనకి జాతవేదసే సునవామ సోమరాతీయతో నిదహాతి వేద అని మనకి దుర్గా మంత్రంలో వస్తుంది, దుర్గా సూక్తంలో వస్తుంది. జాతవేద అంటే వేదములు తెలిసిన వాడు, అదే అగ్నిస్వరూపుడు. ఏ అగ్ని స్వరూపుడు? లౌకిక అగ్ని కాదు, సూర్యుల్లో ఉండేటువంటి అగ్ని, అదే వేదస్వరూపుడు అనమాట. అదే రవి అంటే ఏంటన్నమాట, ఆ అగ్ని అనేటువంటిది దీనికి అర్థం మనకి చక్కగా తెలుస్తుంది. అందుకని రవి శబ్దం చాలా చాలా గొప్ప శబ్దం అన్నమాట. ఆ నామం కూడా ఇక్కడ మనకి చెప్పారు. తర్వాత మనకు అగ్నిగర్భ అని చెప్పారనమాట. అగ్నిగర్భ అంటే ఏంటంటే అగ్నిని తన గర్భంలో కలిగిన వాడు. ఇందాక మనం చెప్పుకున్న హిరణ్య గర్భ చెప్ప, అందుకని చూడండి ఇక్కడ అగ్రే నియతి అని ఇందాక వేదమంత్రం కూడా మనం చెప్పుకున్నాం అనమాట. తతో బహిస్సర్వతో అగ్నిజ్వాల మాల పరివృతస్థిష్టంతు అని వేదమంత్రం ఉంది. అంటే ఏంటన్నమాట, ప్రతి చోట అగ్ని అనేటువంటిది ఈ వేడి ఇటు అటు అంతా కూడా ప్రసరిస్తూ ఉంటుందన్నమాట. ఆ అగ్నిగర్భ అగ్ని తనలో పెట్టు కూర్చోలేదు, దాన్ని ప్రసరింపజేస్తున్నాడు ఆయన అన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి చూసినట్లయితే మంత్రపుష్పంలో కూడా జ్వాలమాలాకులం భాతి విశ్వసాయతనం మహతో అని చెప్తారు. అంటే మన ఈ హృదయస్థానం ఇచ్చేటువంటి ఈ ఈ కేంద్ర ఈ శక్తి, చైతన్య శక్తి ఏమిటంటే ఒక జ్వాలమాలగా వచ్చి మొత్తం విశ్వం అంతా కూడా ఆక్రమిస్తుంది. అంటే ఆ విశ్వంలో ఉండేటువంటి ఆ అగ్ని జ్వాలే మనలో కూడా ఇక్కడ ఉందన్నమాట. అదే జ్వాలమాలాకులం భాతి విశ్వస్ ఆయతనం అంటే విశ్వస్సుని విశ్వమును ఆశ్రయించుకుని ఉంది. అదే మనలో ఉంది, అదే విశ్వంలో ఉంది, అదే పరమాత్మ, అదే జాతవేద, అదే అగ్ని అన్నమాట. అదే అగ్నిగర్భ. అప్పుడు చూడండి మనకి లఘున్యాసంలో కూడా మంచి మంత్రం ఉంటుంది. అగ్నిర్మేవాచి స్థిత వాగ్ హృదయే హృదయం మయి అహమమృతే అన్న నామంలో కూడా ఇది అమృతం బ్రహ్మణి అని వస్తుంది.
కరహ అని చెప్పుకున్నాం. రవియే అని చెప్పుకున్నాం అన్నమాట.
అంటే మనకి కూడా అగ్నిస్వరూపం మనం చెప్పుకున్నాం కదండి.
మన వాక్ పగలు కలిగించేవాడు, వెలుగుని ప్రసాదించేవాడు అనేటువంటిది ఒకటి.
అగ్నిర్మేవాచిస్థిత, అగ్నిలో వాక్కున్నది, ఆశ్రయించు అగ్ని వాక్కు ఆశ్రయించింది.
రెండవది భా అంటే కాంతి. కాంతి అంటే ఏంటంటే జ్ఞానం.
వాక్ హృదయే, ఆ వాక్ ఎక్కడుంది?
మనలో ఉండేటువంటి జ్ఞానశక్తియే కాంతి.
నా హృదయంలో ఉంది. హృదయం మయి, ఆ హృదయమే అహమమృతే అమృతం బ్రహ్మణి, ఆ హృదయమే నేను.
అటువంటి జ్ఞానకాంతిని కలిగించేటువంటి జ్ఞానధారని మనలో పెంపొందించేటువంటి ఎవడున్నాడో ఆయనే భాస్కర అని చెప్తారు.
ఆ నేను అనేటువంటిది అమృత స్వరూపము. అంటే ఏమైంది అనమాట ఇక్కడ?
తర్వాత మళ్ళీ రవి, రా అనేటువంటిది కూడా ఇక్కడ అన్నీ ఇంచుమించు కొంత ఇవన్నీ ఉంటాయి, సమానంగా కనబడుతుంటే కొంచెం కొంచెం చిన్న చిన్న భేదాలు ఉంటాయి.
అగ్నియే సాక్షాత్తు అమృత స్వరూపము, సాక్షాత్తు పరమాత్మ. ఆ పరమాత్మే నాలో అగ్నిగా ఉన్నాడు.
రా అనేటువంటిది అగ్నిబీజం అన్నమాట.
జ్వాలమాలాకులంబాతి విశ్వసాయతనం మహతో అనేటువంటిది అగ్నిగర్భ నామకంలో నామంలో మనకి ఇక్కడ చెప్పారు.
సూర్యుల్లో ఉండేటువంటి వేడి ఉష్ణశక్తే రా అనేటువంటిది అన్నమాట. ఈ అగ్నిశక్తి చూడండి, ఈ రవి తర్వాత నామం మనకి చూసినట్లయితే తర్వాత అగ్నిగర్భ అనేటువంటి నామం కూడా వస్తుంది.
ఇప్పుడు అదితే పుత్రః అనేటువంటి ఒక నామం ఉన్నది చూసారా? అగ్ని గర్భ అయిపోయింది. అదితే పుత్రః ఇక్కడ అగ్నిగర్భోదితే పుత్రః అని ఉంటుంది.
ఇప్పుడు ఈ మూడు నామాలు కూడా చూడండి. భాస్కర, రవి, అగ్నిగర్భ.
సంధి చేస్తే అగ్నిగర్భ, అదితే పుత్రః అనేటువంటిది మనం గ్రహించాలన్నమాట.
రవిలో రా అనేటువంటిది అగ్నిబీజం, భాస్కరంలో భా అనేటువంటి జ్ఞాన జ్ఞానం కాంతికి సంబంధించింది, రా అనేటువంటి అగ్నిబీజం కూడా కాంతికి సంబంధించింది.
అదితి అంటే చెప్పుకున్న కాశ్యప మహర్షి యొక్క భార్య అదితి. అదితికి పుత్రుడు పుట్టిన వాళ్ళ దేవతలు.
అలాగే అగ్నిగర్భ అగ్ని కూడా మళ్ళీ కాంతికి సంబంధించింది.
ఈ అదితి అనేటువంటి దేని సంకేతం?
చూసారా, ఈ మూడు కూడా మనకు చూసినట్లయితే కాని సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఆ ఉష్ణశక్తి అన్నమాట.
అఖండము, ఖండము కాని అనేటువంటిది అదే ADITYA ఆ కాంతి, ఆ జ్ఞానకాంతి అనేటువంటి మూడు నామాల్లో కూడా మనకి ఈ సూర్యుడు కూడా కశ్యప మహర్షి యొక్క కుమారుడు.
అందుకని అదితే పుత్ర.
అందుకనే సూర్యుడి గోత్రం కూడా కాశ్యప గోత్రం. అందుకని ఏమైందనమాట, అది సూర్యుడేమో కాశ్యప మహర్షి కుమారుడు అంటే అదితి యొక్క పుత్రుడు అనేటువంటి చెప్పారనమాట. అదితి కశ్యపుల పుత్రుడే సూర్యుడు అనేటువంటిది అనమాట. ఆయన అఖండమైనటువంటి ప్రకాశ స్వరూపుడు. ఆ అఖండమైనటువంటి ప్రకాశ స్వరూపుడు ఇంతమందిని బ్రహ్మాండాల్లో ఉండేటువంటి సమస్త సూర్య గోళాల్లో కూడా తన చైతన్యాన్ని ప్రసరింపి ఖండ ఖండాలు కనబడుతున్నాడు, కానీ ఖండం అవలే. ఆయన మాత్రం ఇప్పుడు అఖండ స్వరూపుడే అనేటువంటిది. ఆయన ఇన్ని సూర్య గోళాల్లో మండలాల్లో ఉంటూ ప్రతి జీవిలోనూ కూడా ఉన్నాడు కదండి, ఇందాక మనం చెప్పుకున్నాం కదండి. అలాగే ప్రతి జీవిలోనూ అదే సూర్యుడు ఉన్నాడు, భౌతికంగా అదే సూర్యుడు ఉన్నాడు. వీటన్నిటికీ మూలమైనటువంటి అదే నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల లలిత సహస్రనామంలో ఒక నామం ఉంటుంది, ఉజ్జద్భాను సహస్రాభా అంటే ఏంటన్నమాట, వేలాది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతి ఉంది అమ్మవారికి ఉంటే అర్థం ఏంటి? శాక్తేయంగా చూస్తే అమ్మవారే ఆది పరాశక్తి. ఆది పరాశక్తి కాంతి ఏంటి? సహస్ర సూర్యుల కాంతి, ఉజ్జద్భాను సహస్రాభ. అంత కాంతితోటి ఆ తల్లి ఏమో ఉద్భవిస్తోంది అంటే అనమాట, ఇంతమంది సూర్యులకి కూడా కాంతి ఇచ్చేటువంటి కాంతి స్వరూపిణి నారాయణ స్వరూపిణి ఆవిడే సూర్యనారాయణి అని మనం చెప్పుకోవచ్చు. పురుషోక్తంగా చెప్తే సూర్యనారాయణ, ఇక్కడేమో సూర్యనారాయణి, అదనమాట ఇక్కడ ఉండేటువంటిది. అందుకని అదితే పుత్ర అంటే తాను అఖండంగా ఉంటూ ఖండమైనటువంటి జగత్తులో కూడా తనే ప్రసరిస్తున్నటువంటిది అదితే పుత్ర అనేటువంటి. ఇంకా దీన్ని చాలా చాలా మనం చెప్పుకోవచ్చు, ఇప్పుడు అదంతా సందర్భం కాదు కనుక శిశిర నాశన అనేటువంటి నామం చూద్దాం. శిశిరం అంటే చల్లదనం అని మనం చెప్పుకున్నాం, ఎందుకంటే శిశిర స్థపన చెప్పుకున్నాం కదండి దానిలో. అంటే ముకుళించుకునే అంటే ముడుచుకుపోయేటువంటి స్థితి అనమాట. సూర్యోదయంతో ఈ చల్లదనం అనేటువంటిది పోయి వెచ్చదనం వచ్చి ఉత్సాహం వస్తుందన్నమాట. అదే శిశిర నాశనం అంటే మనలో ఉండేటువంటి జడత్వాన్ని పోగొట్టి మనకి చేతనత్వాన్ని కలిగించేటువంటిదే శిశిర నాశనం అనమాట. అంటే ఏంటన్నమాట, ఈ జడత్వమే అజ్ఞానం, అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని మనకి సముపార్జింపచేసేటువంటి సూర్యశక్తి ఏదే ఉందో అదే శిశిర నాశన అని మనకి చెప్పారన్నమాట అన్నమాట. అందుకని చెప్పేసేసి అటువంటి జడత్వం మనలో పోయి మనలో ఉండే అజ్ఞానం నశింప చేసి జ్ఞానానికి మార్గాన్ని సుగమం చేసేటువంటి సూర్యశక్తియే శిశిర నాశన అని చెప్పారు. దీని తర్వాత పదమూడవ శ్లోకం మళ్ళీ చూద్దాం. ఓం శ్రీ గణేశాయ నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే.